భద్రాచలం నన్నపనేని మోహన్ హై స్కూల్‌లో సేవా కార్యక్రమం. భద్రాచలం నన్నపనేని మోహన్ హై స్కూల్లో నన్నపనేని మోహన్ మరియు బిగ్ హెల్ప్ ఎడ్యుకేషన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సుమారు 250 మంది విద్యార్థిని విద్యార్థులకు షూ, టై, బెల్ట్ మరియు బ్యాడ్జులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు హాజరై విద్యార్థులకు అవసరమైన సామాగ్రిని అందజేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థులు క్రమశిక్షణతో చదువులో రాణించి భవిష్యత్తులో సమాజానికి సేవ చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వసుధ ఫౌండేషన్ కన్వీనర్ శ్రీనివాసరాజు, పాఠశాల ఉపాధ్యాయులు మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
గతంలో నేను ఇక్కడ పూర్వ విద్యార్థిని, ఇక్కడ 9వ తరగతి 10వ తరగతి చదివి నేను తర్వాత ఇక్కడ నుంచి మోహన్ నన్నన్ గారి నేను చదువుకునే రోజుల్లో ఇది ఎయిడెడ్ స్కూల్ ద్వారా ఆ ఎయిడెడ్ స్కూలు స్వచ్ఛంద సంస్థలలో ఉండేది. ఎప్పుడైతే మోహన్ గారు ఇక్కడ చదివి తర్వాత ఇంజనీరింగ్ ఇది ఓపెనింగ్కి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ద్వారా ఇది ఓపెనింగ్ చేయడం జరిగింది. చాలా సంతోషం. ఇందులో మేము చదువుకున్న పిల్లలు పెద్ద ఎత్తున నేను ఎమ్మెల్యే డాక్టర్, ముందు ఎమ్మెల్యే కానీ డాక్టర్ అవడం చాలా చాలా సంతోషం అనిపించింది. అదేవిధంగా ఈరోజు నన్నపనేని మోహన్ గారు యుఎస్ఏలో స్థిరపడి ఈరోజు ఏది కావాలన్నా ఆయన సహాయ సహకారంతో ఈరోజు పీకి హెల్ప్ ద్వారా బూట్లు, షూ, టై ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం అనిపిస్తుంది. అదేవిధంగా వసుధా ఫౌండేషన్ నుంచి కూడా లాస్ట్ టైం పెన్ను, బుక్స్ ఇవ్వడం జరిగింది. ఆ వసుధా ఫౌండేషన్ రాజు గారు కూడా నా క్లాస్మేట్, ఆయన కూడా ఈరోజు దీంట్లో జాయిన్ అవ్వడం జరిగింది. అదేవిధంగా టీచర్స్ ఇక్కడ తన్నీర్ శ్రీని గారు కానీ అటు మా శ్రీని చేత ఒకటి స్కూల్ ఇన్కంప్లీటెడ్ స్కూల్ బిల్డింగ్ ఉంది, దాన్ని కంప్లీట్ చేయాలని, ఈ రూప్ కూడా లీకేజ్ ఉంది, ఆ రూప్ని రిపేర్ చేయాలని వారు కోరటం జరిగింది. ఖచ్చితంగా నా ఫండ్ ద్వారా రిపేర్ చేసి దీన్ని డెవలప్ చేసే దాంట్లో ముందుంటానని ప్రభుత్వం అయితే ముఖ్యమంత్రి గారు నుంచి వెళ్తే చాలా ఖర్చుతో కూడిన, కానీ ఈరోజు ఎందుకంటే వాళ్ళకు కూడా కించపరచుకుంటా వాళ్ళకు కూడా చాలా ఖర్చులు ఉంటాయి. మనం ఈరోజు చదువు అనేది ప్రైవేట్ స్కూళ్ళలో ధీటుగా ఈరోజు మన నియోజకవర్గంలో కూడా యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ 250 కోట్లతో టెండర్ కూడా అయిపోవడం జరిగింది. దీనికి
Socks, shoes, ties, belts and badges. We are very thankful to the sir, and I stand before to you and I am speaking here, and this school have every Is and we have everything have what the private schools have, like the big help us. We will remember this Sri Nannapaneni Mohan sir, and we are gratitude to him and thankful to him, and thank you for giving this wonderful opportunity.